అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కర్ణుడు అతని శాపాల గురించి తెలుసుకుంటున్నాం. శ్రీమదాంధ్ర భాగవతం కర్ణపర్వం ద్వితీయ శ్వాసంలోని పద్యాలు ఎనభై ఎనిమిది నుండి తొంభై నాలుగు పద్యాలలో శల్యుడికి కర్ణుడు తన శాపాల గురించి చెప్పాడు. ఆ తర్వాత కర్ణపర్వం తృతీయ శ్వాసం మూడు వందల నలభై, మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండు పద్యాలలో ఈ శాపాలు ఫలిస్తాయి. కర్ణుడు శల్యుడితో ఇలా చెప్తున్నాడు. పరశురాముని కోపం, బ్రాహ్మణ శాపం నా మనసుకు సంతాపాన్ని కలిగిస్తున్నాయి. లేకపోతే నేను కృష్ణార్జునులను లెక్క చేసేవాణ్ణి కాదు. మహేంద్ర పర్వతం మీద ఉండే పరశురాముడు దగ్గర నేను అస్త్ర విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళాను. కానీ ఆయన నా కులం తెలపమని అడిగాడు. బ్రహ్మాస్త్రం కోసం అసత్యానికి కూడా నేను వెనుకాడక నేను బ్రాహ్మణుడను అని అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర భక్తి శ్రద్ధలతో మెలగి ఆయన మెప్పు పొందాను. నాకు ఆయన మహాస్త్ర శస్త్రాలు బోధించాడు. భార్గవాస్త్రం మొదలైన దివ్యాస్త్రాలను కూడా ఇచ్చాడు. బ్రహ్మాస్త్రం బోధించాడు. ఈ బ్రహ్మాస్త్రాన్ని యుద్ధంలో ఆపద సమయంలో మాత్రమే ఉపయోగించు అని చెప్పాడు. ఒకరోజు పరశురాముడు నా ఒడిలో నిద్రిస్తూ ఉండగా ఒక కీటకం నా తొడ క్రింది భాగాన్ని తొలిచేస్తుంది. గురువుగారికి నిద్రాభంగం కాకూడదని నేను చలించకుండా అట్లాగే ఉన్నాను. ఆయన నిద్రలేచి ఎదురుగా కారుతున్న రక్తాన్ని చూసి నన్ను ప్రశ్నించాడు. నేను జరిగిన సంగతి చెప్పగానే నా ధైర్యానికి ఆశ్చర్యపడి, నీవు బ్రాహ్మణుడవు కావు, ఎవరివి అని గుచ్చిగుచ్చి అడగగా నేను భయపడి సూతపుత్రుణ్ణి అని నిజం చెప్పాను. ఇంతకు ముందెప్పుడూ చూడని వికార రూపంతో ఉన్న కీటకాన్ని చూసి బహుశా అర్జునుడి యొక్క మేలు కోరి ఇంద్రుడు ఆ విధంగా చేసి ఉంటాడని నేను ఊహించాను. పరశురాముడు నా పైన ఆగ్రహించి, మోసం చేసి బ్రహ్మాస్త్రాన్ని గ్రహించావు, అవసరమైనప్పుడు అది గుర్తుకు రాకుండా మరణ సమయంలో మాత్రమే అది గుర్తుకు వస్తుంది అని భార్గవాస్త్రం కూడా అదే సమయంలో గుర్తుకు రాకుండా పోతుందని శాపాన్ని ఇచ్చాడు. కానీ శాంతి పర్వంలో ఈ కీటకం యొక్క ప్రసక్తి వేరే విధంగా ఉంది. అతను గ్రస్తుడనే పేరుగల రాక్షసున్నని, భృగుపత్నిని అపహరించినందుకు శాపం పొంది కీటక రూపమైన వాడిని అని, కర్ణుడి కృప వల్ల నిజరూపం ధరించానని చెప్పాడు. ఇక బ్రాహ్మణ శాపం గురించి చెప్తాను విను. నేను శిక్షణ కోసం వేగంగా బాణాలు వేస్తూ ఉండగా నాకు తెలియకుండానే ఒక ఆవు దూడ నా బాణానికి గురై ప్రాణాలు కోల్పోయింది. దాని యజమాని నాపై కోపగించి, హోమధేనువు దూడని బాణంతో చంపావు, అందుకు ప్రతిఫలంగా నా వాగ్బాణంతో నీవు చావు అని ఉత్సాహంగా యుద్ధం చేస్తున్నప్పుడు నీ రథచక్రం నేలలో దిగబడుతుందని, ఎవరిని జయించాలని నీవు విలువిద్యని అభ్యసిస్తున్నావో అతని చేతిలోనే నీవు చస్తావు అని నన్ను శపించాడు అన్నాడు. ఆ శాపానికి భయపడి నేను ఆ బ్రాహ్మణుణ్ణి ప్రార్థిస్తూ వెయ్యి ఆవులు, ఆరు వందల ఎద్దులు, నూరు రథాలు, ఏడు వందల ఏనుగులు, వంద మంది అందమైన స్త్రీలను స్వీకరించి నన్ను అనుగ్రహించు అని కోరినా అతడి ఆగ్రహం ఇంకా తీవ్రమైంది కానీ తగ్గలేదు. అతని కోపం తగ్గకపోగా ఇంకా నా దగ్గర ఉన్న సొమ్ములన్నీ నీకిస్తాను అని నీ కరుణ కటాక్షంతో నన్ను అనుగ్రహించు అని ఎంత వేడినా ఈ మాటలు వద్దు అని బ్రాహ్మణుడు కోపంతో వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోతూ నా వైపు కోపంగా తిరిగి చూసి, నా మాటకు తిరుగులేదు, నీవు చేసిన పని పరలోక ప్రాప్తికి మాత్రం అడ్డురాదు, ఇది నీకు ప్రాయశ్చిత్తం కర్ణ, నేను అన్న ప్రకారం జరిగి తీరుతుంది అన్నాడు. ఆ పరశురాముడు బ్రాహ్మణ శాపాలకి భయపడుతున్నాను కానీ కృష్ణార్జునులకి కాదు. ఈ యోధులు నాతో సుఖదుఖాలు పొందేవారు కాబట్టి నిజం చెప్తున్నాను. ఇంద్ర, వరుణ, యమ, కుబేరులు తమ ఆయుధాలతో వచ్చి నన్ను తాకినా నాకు భయం లేదు. ఇప్పుడు బ్రహ్మాస్త్రం గుర్తుకు వస్తుంది. రథాన్ని అర్జునుడు ఉన్న వైపుకు తిప్పు అని నా విలువిద్య కౌశలాన్ని ప్రదర్శించి అతన్ని సంహరిస్తాను అని ఇంకా చాలా చాలా ప్రగల్భాలు పలుకుతాడు. భార్గవాస్త్రం రాంగ్ అని కొంతమంది నాకు కామెంట్ చేశారు. ఆంధ్ర మహాభారతం కర్ణపర్వం తృతీయ శ్వాసం పదమూడవ పద్యంలో ఇలా ఉంది. ఇక చూడు నా అస్త్రశస్త్రాల సంపదను, నేను దుర్యోధనుణ్ణి రాజుగా చూడాలి, అస్త్రాలను ఎలా ప్రయోగిస్తానో చూడు అని విజయము అనే విల్లును తీసి అల్లెత్రాడును సారించి గాండీవం నీకు సాటిరాదు అని విజయాన్ని చూస్తూ దాన్ని పొగిడి భార్గవాస్త్రాన్ని ప్రయోగించగా ఆ మహిమాన్వితమైన ఆయుధం కర్ణుడు ప్రయోగించిన ఆ భార్గవాస్త్రం భయంకరంగా వ్యాపించి అల్లకల్లోలం చేసింది. దానితో రథాలు నుగ్గు నుగ్గు అయ్యాయి, ఏనుగులు నేల కొరిగాయి, గుర్రాల గుంపు ముక్కలై నెత్తుటి మడుగులో తేలియాడుతున్నాయి. సైన్యం పిండి అయిన రూపం పొందింది. ఇట్లా భార్గవాస్త్రం కుంతి పుత్రులను ఒక ఆట ఆడించింది. భార్గవాస్త్రానికి బలి అయిన పాండవసేన వెన్ను చూసి పారిపోతుంది. అది చూసి ఉత్సాహంతో కర్ణుడు కేకలు పెడుతూ బాణాగ్ని జ్వాలలు ప్రసరింపజేస్తూ పొగలేని మంటలాగా వెలిగాడు. అప్పుడు పాండవసేన కృష్ణార్జునులను పిలుస్తూ ఏడ్చారు. కవచాల గురించి కూడా కొంతమంది కామెంట్ చేశారు. మీ దగ్గర ఆంధ్ర మహాభారతం ఉంటే కర్ణపర్వం తృతీయ శ్వాసం మూడు వందల ముప్పై మూడవ తేటగీతి పద్యం దాని తాత్పర్యం చదవండి. అలా కేకలు వేస్తూ అట్టహాసం చేయగా కిరీటి కోపంగా అతని కవచాన్ని, ప్రకాశించే అతని కిరీటాన్ని, చెవిపోగులను, అంటే చెవికి యుద్ధ సమయంలో ధరించే ఒక అంటుజోడు, వాటన్నింటినీ నేలరాల్చాడు. అలా అర్జునుడు బాణాలు వేస్తూ ఉండగా అదృశ్యాకారంతో యముడు ఆ రథచక్రంలోకి ప్రవేశించాడు. బ్రాహ్మణుడి శాపం వల్ల ఈ కర్ణుడి రథచక్రం భూమిలోకి పాతుకుపోతుంది. కానీ భూదేవి శాపం వల్ల కాదు. మహాభారతంలో భూదేవి కర్ణుణ్ణి శపించినట్లు ఎక్కడా లేదు. పరశురాముడు ఇచ్చిన శాపం వల్ల మళ్ళీ భార్గవాస్త్రాన్ని ప్రయోగించడానికి కర్ణుడికి జ్ఞాపకం రాలేదు. అలా బ్రాహ్మణుడు పరశురాముడు ఇచ్చిన శాపం వల్ల అస్త్రబలం రథబలం రెండూ కోల్పోయాడు. అప్పుడు కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని, అర్జునుడు ఇంద్రాస్త్రాన్ని ప్రయోగించుకున్నారు. ఇంద్రాస్త్రం ఉడిగింది. అర్జునుడు బాధపడ్డాడు. కృష్ణుడు నీ అస్త్రం ధ్వంసమైందనగానే అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు కొన్ని దివ్యాస్త్రాలు ప్రయోగించుకొని యుద్ధం చేసిన తర్వాత కర్ణుడు తన రథచక్రాన్ని ఎత్తడానికి ప్రయత్నం చేస్తూ అర్జునుణ్ణి వారించడం, కృష్ణుడు కర్ణుడికి ధర్మాన్ని అధర్మాన్ని గుర్తు చేయడం జరిగిన తర్వాత శ్రీకృష్ణుని సుదర్శన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని తిరస్కరించే క్రౌర్యం యొక్క అమరికతో ఉన్న చేతులు జోడించి నమస్కరించదగిన అంజలికము అనే గొప్ప అస్త్రాన్ని వింటికి సంధించి వింటిని ఆకర్ణాంతం లాగుతూ, నేనే కనుక తపస్విని, దాతను, గురువులను సేవించిన వాడిని, ఎప్పుడూ పుణ్యకర్మలను చేసేవాణ్ణి అయితే ఈ బాణం కర్ణుని తలను నరికివేస్తుంది అని ప్రతిజ్ఞ చేసి ఆ మహాస్త్రాన్ని వదిలాడు. అప్పుడు ఆ అస్త్రం ఆకాశంలో వెలుగులు నింపుతూ ఉభయపక్షాలను గాఢ మూర్ఛలో ముంచుతూ దూసుకు వెళ్ళింది. ఆ అస్త్రం పెద్ద పెద్ద ధ్వనులు చేస్తూ పంచభూతాలను ఇతర భూతాలని కంపింపచేస్తూ రక్తంతో తడుస్తూ కూలుతున్న కర్ణుడి మొండెం నుండి అతని శిరస్సును ఖండించింది. కర్ణుడు సూర్యపుత్రుడు కాబట్టి సూర్యునిలో కలిసిపోయాడు. అతనికి ధర్మం తెలుసు, కానీ ధర్మాన్ని పాటించలేడు. అతను అబద్ధాలు చెప్పాడు. తేజోవంతంగా ఉండేవాడు. పూర్వజన్మలో రాక్షసుడైన దేవతలు అందరూ కలిసి అతన్ని సూర్యపుత్రుణ్ణి చేశారు. అతని పూర్వజన్మ కర్మలు అతను అనుభవించాడు. కలియాంశ అయిన దుర్యోధనుడితో కలిసి చాలా అధర్మం చేశాడు. కానీ ఇలా అందరం మనలో మనం గొడవ పడడం రాహుల్ ఖాన్కి అడ్వాంటేజ్ అయ్యింది. మనం హిందువులందరం కలిసికట్టుగా ఉండి మహాభారతంలో ఏమి ఉంది, రామాయణంలో ఏమి ఉంది, నిజాలు మాత్రమే మాట్లాడుకోవాలి, గొడవలు పడవద్దు. దుర్యోధనుడు ప్రతినాయకుడు అంటే విలన్, కర్ణుడు ఉప ప్రతినాయకుడు అంటే అతని తోటి విలన్. ఇలా దుర్యోధనుడు ప్రతినాయకుడని, కర్ణుడు ఉప ప్రతినాయకుడు అని ఆంధ్ర మహాభారతంలో ఉంది. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పినట్లే నడుచుకోవాలి. ఎవరికి మనం ఛాన్స్ ఇవ్వవద్దు. పరులంతా కలిసికట్టుగా ఉన్నారు. మనం కూడా సెక్యులర్లలాగా కాకుండా కొంచెం నిజాలు తెలుసుకొని హిందూ ధర్మాన్ని కాపాడాలి. భారత్ మాతాకి జై. వచ్చే వీడియోలో దివ్యాస్త్రాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.